దేవుడు కట్టిన జీవితానికి దేవుడే కాపుదలనిస్తాడు. ఎలాంటి కాపుదలనిస్తాడంటే, యేసుక్రీస్తు వారు ఏమంటారంటే, నేను ద్రాక్షవల్లిని, మీరు తీగలు. తండ్రి వ్యవసాయకుడు. ఆయన ఎలాంటి వ్యవసాయకుడు అంటే, ఒకవేళ మనం యేసుక్రీస్తు వారితో వాక్యములో అంటు కట్టబడి ఉంటే, వాక్యానుసారంగా జీవిస్తూ ఉంటే మన జీవితాలు దేవుని చేత కాపాడబడతా ఉంటాయి. యెషయా గ్రంథము 27వ అధ్యాయము 3వ వచనం, యెహోవాను నేను దానిని కాపు చేయుచున్నాను, ప్రతి నిమిషమున నేను దానికి నీరు కట్టుచున్నాను, ఎవడును దాని మీదకి రాకున్నట్లు దివారాత్రము దాన్ని కాపాడుచున్నాను. ఏ అపాయము రాకుండా, ఏ శ్రమలు రాకుండా, ఏ ఇబ్బందులు రాకుండా మనల్ని కాపాడేది దేవుడు మాత్రమే. ఎవరిని? ఆయన తోటలో నాటబడిన చెట్టులను కాపాడేది ఆయనే. మనము యేసుక్రీస్తు వారు చెప్పిన ఉపమానాన్ని గమనిస్తే 4 రకాల నేలల మీద నాటబడిన మనుషులు మనకు కనబడతారు. ఒకళ్ళు మంచి నేల మీద నాటబడతారు, ఒకళ్ళు త్రోవ ప్రక్కన నాటబడతారు, ఒకళ్ళు రాతి నేల మీద నాటబడతారు, ఒకళ్ళు ముళ్ళ పొదల్లో నాటబడతారు. మంచి నేలలో నాటబడిన ఆ విత్తనాలు 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఫలించడం మనం గమనిస్తూ ఉంటాం. మిగతావి ఫలించవు. అలాగే ఈ లోకంలో మనము దేవుని వాక్యములో మన జీవితం నాటబడితే మన ఉద్దేశాలు, మన ప్రయత్నాలు, మన క్రియలు అన్నీ కూడా వాక్యానుసారంగా ఉంటే 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఫలించడానికి ఆయనే కాపు కాస్తాడు. ఎంతగా కాపు కాస్తాడంటే మన మీదకి ఏ అపాయం రాకుండా ఆయనే కాపాడతాడు. కాబట్టి వాక్యంలో నాటబడిన వారమై ఉందుముగాక. God bless you.